దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన మాసమును మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. గడిచిన నెలంతా కూడా దేవుడు మనలను కాచి కాపాడి ఎన్నో సమస్యలు, ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ఇబ్బందుల నుండి మనలను కాపాడి సంరక్షించి ఆరోగ్యం ఇచ్చి భద్రతనిచ్చి కాపుదలు అనుగ్రహించి ఈ యొక్క నూతన మాసములో నూతన దినములో ప్రవేశించడానికి ప్రభువు మన ఎడల తన యొక్క దయా కృపను చూపించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు గొప్పవాడు, మనను ప్రేమించేవాడు, అన్ని వేళలా మనకు సహాయము చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈ యొక్క నూతన మాసములో కూడా మన జీవితంలో అద్భుతమైన కార్యములు చేయాలని, ఈ నూతన మాసంలో దేవుడు మనం అనుకునేటువంటి కార్యాలలో ముందుకు సాగడానికి తన కృపను మనకు అనుగ్రహించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మనితో మనం సహవాసం చేసినప్పుడు, ఆయన యొక్క స్వరాన్ని మనం విన్నప్పుడు, ఆయన యొక్క స్వరమునకు మనం లోబడినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దీవించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ఈ నూతన మాసమునకు కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానమును ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా? ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ప్రభా, ఉదయకాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మరి యొక్క నూతన మాసములోనికి ప్రవేశించడానికి, అడుగు పెట్టడానికి కృప చూపించారు. ఈ యొక్క మాసమునకు కావలసినటువంటి శ్రేష్టమైన వాగ్దానమును మాకు అనుగ్రహించి ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. లేవియ కాండము 26వ అధ్యాయము 12వ వచనమును చదువుకుందాం. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనయుందును, మీరు నాకు ప్రజలయుందురు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. నేను మీ మధ్య నడిచెదను. ఎంత శ్రేష్టమైనటువంటి మాట అండి. దేవుడు అంటూ ఉన్నాడు, నేను మీ మధ్య నడిచెదను.
నేను మీతో ఉంటాను, నేను మీతో నడుస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చాలా సమయాలలో మనుషులు మనకు తోడుగా రావాలి, మనతో మనుషులు నడవాలి అని మనం ఆశపడుతూ ఉంటాం. మనతో నాన్నగారు వస్తే బాగుంటుంది, అమ్మగారు వస్తే బాగుంటుంది, లేకపోతే మా అన్నయ్య వస్తే బాగుంటుంది, నాకు తోడుగా ఉంటే బాగుంటుంది అని మనం ఆశపడుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనుషులు కాదు కానీ దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, నేనే మీ మధ్యన నడవబోతూ ఉన్నాను, నేను మీకు తోడుగా ఉండబోతూ ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనిషి నడుస్తూనే, మనిషి మన పక్షమున ఉంటేనే మనకు ఎంతో ధైర్యం. అయితే మనుషులను సృష్టించినటువంటి దేవుడే మనకు తోడుగా ఉండి మనలను నడిపిస్తానని రోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడే మనతో నడిస్తే, దేవుడే మనకు తోడుగా ఉంటే దేవుని బిడ్డలారా ఎంత అద్భుతమండి. ఎన్ని అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో దేవుడు చేస్తాడో. దేవుడు మనతో నడవాలి అని మనం ఆశపడాలి. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎంతో మందితో దేవుడు ఉన్నాడు. అనేక మంది జీవితాలలో గొప్ప కార్యం చేశారు. దేవుడు వారికి తోడుగా ఉండి నడిపించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. హిజ్కియా జీవితంలో మనం గమనిస్తే హిజ్కియాకు దేవుడు తోడుగా ఉన్నాడంట. హిజ్కియాను దేవుడు నడిపించాడంట. హిజ్కియా జీవితంలో అతడు వెళ్ళిన చోటెల్లా తన జీవితంలో జయమును అనుగ్రహించాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు తోడుగా ఉంటే, దేవుడు ఒక వ్యక్తిని నడిపిస్తే ఆ వ్యక్తి జీవితంలో అపజయాలు ఉండవు. ఆ వ్యక్తి జీవితంలో దేవుని బిడ్డలారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అద్భుతంగా ఆ వ్యక్తిని నడిపించేవాడుగా ఆయన ఉంటాడు. కాబట్టి మనుషుల యొక్క నడిపింపు మనం కోరుకోవద్దు. ఈ మాసంలో దేవుని యొక్క నడిపింపును మనం కోరుకుందాం. దేవుడు మనతో నడవాలి. అందుకే దేవుడు మోషేతో మాట్లాడుతూ, నా ప్రజలను నీవు తీసుకుని వెళ్ళు, పాలు తేనె ప్రవహించు దేశానికి నీవు నడిపించాలి అని అంటే మోషే అంటాడు, కాదు కాదు, నీవు నాతో కూడా రావాలి, నీవు నాతో కూడా వస్తేనే నేను వెళతానని మోషే తెలియజేస్తాడు బైబిల్ గ్రంథంలో. నిజమే, దేవుడు మనతో ఉంటే, దేవుడు మనతో నడిస్తే అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతాయి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుల నుండి పాలు తేనె ప్రవహించే దేశానికి వారు ప్రయాణమే వస్తూ ఉన్నారు. మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. వారు నడిపించడానికి మోషేను దేవుడు ఒక నాయకునిగా వాడుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఐగుప్తు నుండి వారు బయటకు వస్తూ ఉంటే ఫరో తన యొక్క సైన్యమును, విస్తారమైనటువంటి సైన్యము, రథములను వేసుకొని ఇశ్రాయేలు ప్రజలను తరుముతూ ఉన్నాడు. ఏ విధంగానైనా వీరిని పట్టుకోవాలి, తప్పించుకుంటారా వీరు అని ఒక కసితో, పగతో ఇశ్రాయేలు ప్రజలను వెంబడిస్తూ ఉన్నాడు.
వీరు వెళుతూ ఉంటే ఇశ్రాయేలు ప్రజలకు ఎర్ర సముద్రం ఎదురైంది. వారు భయపడ్డారు. వెనకాల ఫరో సైన్యం, ముందు ఎర్ర సముద్రం, ఏం చేయాలి దిక్కుతోచినటువంటి స్థితిలో వారు ఉంటూ ఉన్నారు. అటువంటి పరిస్థితులలో దేవుడు అంటూ ఉన్నారు, మోషే వారిని భయపడవద్దని చెప్పు, ముందుకు సాగమను, నేను అద్భుతం చేస్తాను, ఊరికనే నిలిచి ఉండి చూడమను, నేను చేసే కార్యాన్ని వారిని గమనించమను అని మోషేతో దేవుడు చెప్పినప్పుడు, దేవుని బిడ్డలారా, మోషే ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసినప్పుడు ఆ యొక్క సముద్రము ఆరిన నేలగా మారిపోయిందంట. అటు ఇటు కూడా నీళ్లు ఒక గోడ వలె అవి నిలబడ్డాయంట. ఆ యొక్క ఆరిన నేలలో ఇశ్రాయేలు ప్రజలు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ యొక్క కార్యాన్ని ఐగుప్తు సైన్యం చూసింది. ఈ ఆరిన నేల మీద వీరు వెళ్ళిపోతూ ఉన్నారు, మేము కూడా వెళ్ళిపోయి వారిని ఏదో విధంగా పట్టుకొని వారిని చంపేయచ్చు అని అనుకుంటూ ఉన్నారు. అటువంటి పరిస్థితులలో దేవాది దేవుడు ముందుగా వెళ్తున్నటువంటి ఆ మేఘమును దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలకు ఐగుప్తులకు మధ్యలో ఆ మేఘమును ఉంచాడంట. దేవుడే వారి మధ్యలో నడుస్తూ ఉన్నాడు. నడుస్తూ ఉంటే ఇశ్రాయేలు ప్రజలకు అది వెలుగుగా ఉంది, ఐగుప్తులకు చీకటిగా ఉంది. చూడండి, దేవుడు వారికి మధ్యగా ఒక మేఘము వలె ఉండి వారిని నడిపిస్తూ ఉన్నాడు. ఆ కటిక చీకటిలో మరి ఇశ్రాయేలు ప్రజలకు వెలుగుగా దేవుడు ఉన్నాడు. ఐగుప్తులకి ఏం కనబడడం లేదు. వారి మధ్యలో దేవుడు ఉండి నడిపిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని దాటేశారు. ఐగుప్తీలు సముద్రము మధ్యలో ఉన్నారు. ఎప్పుడైతే ఆ సముద్రం మధ్యలో ఉన్నారో దేవుడు, దేవుని బిడ్డలారా, మరలా ఆ సముద్రాన్ని కలిపేసినప్పుడు ఆ సముద్రంలో వీరందరూ కూడా చనిపోయినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. దేవుడు వారికి మధ్యలో ఉండి వారితో పాటు ఉండి వారిని నడిపించి ఆ ఎర్ర సముద్రమును, ఆ సమస్యను, ఆ కష్టమును దాటడానికి దేవుడు కృప చూపించారు. దేవుని స్తోత్రం. ఈరోజు నీకు నాకు కూడా దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, నీ ముందర నేను నడవబోతూ ఉన్నాను, నీకు సహాయం చేయబోతూ ఉన్నాను, నీకు తోడుగా ఉండబోతూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ ఉద్యోగంలో నీకు దేవుడు తోడుగా ఉంటాడు, నీ వ్యాపారంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీ కుటుంబ జీవితంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఈ మాసంలో దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నావో, ఏ కార్యాలైతే జరగాలని ఆశపడుతూ ఉన్నావో దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం.
నీ వివాహ జీవితంలో దేవుడు తోడుగా ఉండి నడిపించబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము దేవుని బిడ్డలారా అని అంటూ ఉన్నాడు, నేను మీ మధ్య నడిచెదను. దేవుని స్తోత్రం. ఈరోజు అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మనకు తోడుగా ఉండి ఈ మాసం అంతా మనలను నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఈ నూతన మాసములో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మా మధ్యన మీరుండి నడిపిస్తానని, మాకు తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చారు నాయన, మీకు వందనాలు. ఈ వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, వారిని నడిపించమని, దేనికోసమైతే వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఏ కార్యాలైతే ఆగిపోయాయో ఈ నెల ఆ కార్యములు జరుగునుగాక, వారి జీవితంలో వారు పొందుకుందురుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను. గొప్ప సమాధానం, సంతోషము అనుగ్రహించమని, ప్రతి విషయాలలో మీ ఆశీర్వాదములు పొందుకుందురుగాకని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.